Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి fish fry ఎలా చేయాలో చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో అందులోకి ఆచి fish fry మసాలా ఒక రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అందులోనే రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, అందులోనే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ముద్దలాగైతే కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనము ఫిష్ అయితే బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది చేపలకు బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అప్పుడు మసాలా అంతా చేపలకు బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. థర్టీ మినిట్స్ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి లేదా రెండు చేపలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చేపలను కాలనివ్వాలి. ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే కూడా పెనం పైన కూడా ఆయిల్ కొద్దిగా వేసుకొని కూడా చేపనైతే కాల్చుకోవచ్చు. ఇలాగా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత ఇలాగ చేపలన్నీ వేగిన తర్వాత టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే ఈ చేపలన్నీ తీసుకోవాలి. అలాగే మిగిలిన చేపలన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా అయిపోయి fish fry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.